మన హయాంలో మన అన్న కట్టిన బిల్డింగ్ ఏందనేది ఒకసారి చూడండి. ఇదో ఇటు చూడండి ఒకసారి, ఈ బిల్డింగ్ ఇక్కడ ఏ ఏ విధంగా పిల్లర్లు వేసినాడు, దీనికి ఎంత డబ్బులు ఖర్చు పెట్టినాడు, అసలు దీనికి కేంద్రం అనుమతి ఇచ్చిందా ఇవ్వలేదా, ఈయన కట్టిన బిల్డింగ్లు, ఈయన కట్టిన వ్యవహారము ఇదంతా కూడా మీరు ఒకసారి చూడండి. ఏమి రూపాయి రెండు రూపాయల లేకంటే ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం సొమ్ముని ఏ విధంగా, ఓ జీవో లేదు, ఒక కేంద్రం నుంచి అనుమతి లేదు, ఏమీ లేకుంటే ఏ విధంగా కట్టినాడు చూడండి. ఇంకా చూద్దాం పండి, ఇంకా ఇంకా బిల్డింగ్లు ఏమేమి కట్టినాడో చూడండి. అక్కడ చూడండి, ఇది మనం కట్టిన బిల్డింగ్లు, మనం కట్టింది వ్యవహారం ఇది. ఐదు సంవత్సరాల పాటు అధికారంలో ఉంటే చేసినటువంటి ఎన్ని ఫ్లోర్లు వేసాడో చూడండి. ఈ గ్రౌండ్ ఫ్లోరు, అది ఆ పైన రెండు జీ ప్లస్ టూ వేసాడు చూడండి. వీటిలో ఏ విధంగా చెట్లు మొలిచినాయో, ఏంది వ్యవహారము. ఈ ఇక్కడ చూడండి మీరు రాండి. ఈయన రాష్ట్రంలో ఉండేటువంటి ధనాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేస్తున్నాడో చూడండి. ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఈయన కట్టడం, మనము ఐదు సంవత్సరాల పాటు పాలన చేసి ఈ మూడు ఫ్లోర్లు వేసి ఏ విధంగా రుషికొండలో మనం ఏ విధంగా ప్యాలెస్లు కట్టుకున్నాం అనేది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి చూపించాలి తప్ప, ఇటువంటి ఏంది రాష్ట్రంలో ఉండే ప్రజానీకానికి చూపించేది? ఈ